Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను జనని. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, యువ హీరో నితిన్ వీరిద్దరి మధ్య ఉన్న అనుబంధం గురించి తెలిసిందే. పవన్ కు నితిన్ అభిమాని అనే కంటే భక్తుడు అనడం కరెక్ట్. అయితే అదేంటో కానీ వీరమల్లు వస్తుందనుకున్న మార్చి 28న రాబిన్ హుడ్ అంటూ వచ్చాడు. ఇప్పుడు వీరమల్లు మే 9న వస్తానంటే మళ్ళీ తమ్ముడు అంటూ వస్తున్నాడు నితిన్. దీంతో వీరమల్లు, తమ్ముడు ఈ ఇద్దరిలో మే 9న వచ్చేది ఎవరు అనేది ఆసక్తిగా మారింది. ఇంతకీ ఏం జరుగుతోంది? మే 9న థియేటర్స్కి వచ్చేది ఎవరు? వీరమల్లు ఎప్పుడో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ షూటింగ్ స్టేజ్లోనే ఉన్న సినిమా. ఇంకా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ నటిస్తున్న first pan India movie వీరమల్లు కావడం విశేషం. మార్చి 28న వీరమల్లు రిలీజ్ చేస్తామని ప్రకటించారు. ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేశారు. అయితే పవర్ స్టార్ పాలిటిక్స్లో బిజీగా ఉండడంతో ఎప్పట్లానే వీరమల్లు వాయిదా పడింది. ఎప్పుడు వస్తుందంటే మే 9న రావడం పక్కా అన్నట్టుగా అనౌన్స్మెంట్ ఇచ్చారు. కానీ ఇప్పుడు కూడా రావడం అనుమానమే అని టాక్ వినిపిస్తోంది. కారణం ఏంటంటే యథావిధిగా పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా ఉండడం, సినిమాలకు డేట్స్ ఇచ్చేందుకు ఖాళీ లేకపోవడం. ఏమాత్రం టైం దొరికినా ఏప్రిల్లో డేట్స్ ఇచ్చి వీరమల్లును రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. అయితే వీరమల్లు వచ్చే వరకు గ్యారంటీ లేదనే ఉద్దేశంతో తమ్ముడు సినిమాను రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. నితిన్ హీరోగా నటించిన తమ్ముడు చిత్రాన్ని వకీల్ సాబ్ డైరెక్టర్ వేణు శ్రీరామ్ తెరకెక్కించారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు నిర్మించారు. త్వరలో ఈ మూవీ ప్రమోషన్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారట. ఇప్పటి వరకు అయితే మే 9న వీరమల్లు వచ్చే ఛాన్స్ ఉందని టాక్. ఒకవేళ వీరమల్లు రాకపోతే మాత్రం తమ్ముడు రావడం ఖాయమనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. మరి ఏం జరగనుందో చూడాలి.